ముజఫర్కు అభినందనలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు స్టేట్ బ్యాంక్ ఉద్యోగిగా పదవీ విరమణ పొందుతున్న సీనియర్ మాజీ సైనికులు ముజఫర్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. బాపట్ల పట్టణంలోని కాపు కళ్యాణ మండపంలో జరిగిన సన్మాన సభలో తాండ్ర మాట్లాడుతూ, ముజఫర్ తన మిలిటరీ క్రమశిక్షణను రిటైర్మెంట్ తర్వాత కూడా పాటిస్తూ తన కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టుకోవడం ఆదర్శప్రాయమని కొనియాడారు. ముజఫర్ లాగే మిలిటరీ క్రమశిక్షణను పాటించే ప్రతి మాజీ సైనికుడు సివిల్ జీవితంలో కూడా విజయం సాధిస్తాడని ఆయన అన్నారు. బాపట్ల అసోసియేషన్ వ్యవస్థాపకులలో ఒకరైన ముజఫర్తో బాపట్ల అసోసియేషన్ సభ్యులకు ఉన్న సత్సంబంధాలను గుర్తు చేస్తూ తాండ్ర పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల అసోసియేషన్ కోశాధికారి పువ్వాడ ఎల్లమంద, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు తోట దుర్గారావు, సిహెచ్వి కృష్ణారావు, ఎస్బీఐ స్వాములు, రుక్మధరరావు, ఖలీల్, వుడా నాగరాజు, సత్యప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భగవంతుడు అదే అల్లా ఏదైతే ఇప్పుడే పెద్ద మన గవర్నమెంట్ ఖాజా గారు చెప్పారు, అది హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా దేవుడు ఒకటే అని చెప్పి, అదేవిధంగా అల్లా గారు వారి ముజఫర్ గారిని ఈ భూమి మీదకి ఏ లక్ష్యం కోసం అయితే పంపించారో ఆ లక్ష్యాలు మొత్తం కూడా సాధించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా నిరూపించుకోబడ్డాడు. దేవుని ద్వారా జన్మించి పుట్టక తీసుకున్నందుకు వారు ఒక మంచి కుమారునిగా, మంచి విద్యార్థిగా, దేశ భక్తుడిగా, సైన్యంలో సేవ చేయడం వల్ల ఒక దేశభక్తుడిగా, మళ్ళా వచ్చి బ్యాంకులో ఒక మంచి ఉద్యోగిగా, ఒక ఉత్తమమైనటువంటి తండ్రిగా, పిల్లలు కూడా చక్కగా తీర్చిదిద్దుకొని మరి పిల్లల్ని సరైన దారిలో పెట్టుకున్నటువంటి ఉత్తమ తండ్రిగా, అదేవిధంగా వారి సతీమణి ఉన్నటువంటి సంతోషాన్ని చూస్తుంటే ఉత్తమ భర్తగా కూడా అన్ని కార్యాలు వారు సక్రమంగా మరి పూర్తి చేసుకొని ఈరోజు రెండవ ఉద్యోగం ఆర్మీలో సర్వీస్ చేయడం అంత ఈజీ కాదు. చాలా కష్టతరమైనటువంటి ఆ ఉద్యోగ బాధ్యతలు కూడా నిర్వహించి అక్కడి నుంచి వచ్చిన తర్వాత బ్యాంకులో కూడా మళ్ళీ తన యొక్క రెండవ ఉద్యోగ బాధ్యతల్ని విజయవంతంగా నిర్వహించి సంతోషంగా ఈరోజు రిటైర్మెంట్ తీసుకొని మనం అందరినీ కూడా ఈ రిటైర్మెంట్ ఫంక్షన్కి ఆహ్వానించడం చాలా సంతోషదాయకం. మరి ముజఫర్ గారిని గమనిస్తే చూడండి, ఇప్పుడు కూడా రెండు ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయ్యాడు. ఆయన డిసిప్లిన్ తోటి ఇప్పుడు కూడా మరి మూడో ఉద్యోగం ఇచ్చినా కానీ రెడీగా ఉన్నాడు చేయడానికి. అంత పర్ఫెక్ట్ గా, ఫిట్నెస్ గా, డిసిప్లిన్ కి నిదర్శనంగా ఉండేటటువంటి మా మాజీ సైనికులు అగ్రగణ్యుడిగా ముజఫర్ గారిని చెప్పుకోవచ్చు. నేను ఇంకొక విషయం కూడా గమనించాను ముజఫర్ గారి నుంచి. ఏదైనా కానీ ఒక శుభకార్యం, ఏదైనా ఒక మంచి ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు ఆ పనిలో ముజఫర్ గారు చేయగలిగితే అది చాలా సక్సెస్ అవుతుంది దానికి నిదర్శనం ముజఫర్ గారు చెప్పి నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే దానికి ఉదాహరణ కూడా చెప్తాను. వారు ఆర్మీ నుంచి రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత ఈ బాపట్లలో మాజీ సైనికులకు ఎలాంటి ఒక అసోసియేషన్ అనేది లేదు. మా ఇప్పుడు ఉన్నటువంటి మాజీ సైనికుల అసోసియేషన్ ని స్థాపించినటువంటి మొట్టమొదటి వ్యక్తులలో ముజఫర్ గారు కూడా ముఖ్యులు. మరి అలాంటి ముజఫర్ గారి చేతుల మీదుగా స్థాపించబడినటువంటి యూనియన్ కి రాను రాను చాలా మంది ప్రెసిడెంట్ చేశారు. వారు స్థాపించిన యూనియన్ కి నేను ప్రెసిడెంట్ గా ఉండి మరి ఈ రోజు బాపట్ల నుంచి రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోబడ్డారంటే వారు స్థాపించినటువంటి యూనియన్ చాలా గట్టిగా చెప్పి వారు ఏ పని చేసినా వారు చేయి పెడితే శుభం కలిగిందని చెప్పి గట్టిగా చెప్పగలను. ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకున్నటువంటి వారికి మా బాపట్ల మాజీ సైనికులందరి తరఫున, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాజీ సైనికులందరి తరఫున కూడా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న జీవితం కూడా ఈ రెండవ ఉద్యోగం కూడా విరమణ అయిపోయింది. రానున్న కాలంలో కూడా వారు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you very much.